Q nine news స్వాగతం. మార్క్సిస్టు మహా ఉపాధ్యాయులు కామ్రేడ్ లెనిన్ జయంతి సిపిఐఎంఎల్ యాభై ఐదవ ఆవిర్భావ దినోత్సవాన్ని నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో సోమవారం నాడు ఘనంగా నిర్వహించారు. కామ్రేడ్ లెనిన్ జయంతి సందర్భంగా సిరికొండ మండల కేంద్రంలో ఎర్ర జెండాను C P I M L mass line Armoor division సహాయ కార్యదర్శి ఆర్ రమేష్ ఎగురవేసి అమరవీరులకు నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ రాష్ట్ర నాయకులు సభ్యులు పి రామకృష్ణ మాట్లాడుతూ మార్క్సిస్టు మహా ఉపాధ్యాయులు కామ్రేడ్ లెనిన్ స్ఫూర్తితో విప్లవోద్యమాన్ని నిర్మిద్దాం అని బలమైన ప్రజాతంత్ర పోరాటాలను చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది అన్నారు. శ్రమకు తగిన ఫలితం రావాలని, ప్రజల మౌలిక సమస్యలు పరిష్కరించబడాలని, ఒక మనిషి మరొక మనిషికి దోపిడీ చేయలేని వ్యవస్థ కావాలని సిపిఐఎంఎల్ మాస్లైన్ పోరాడుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ మండల నాయకులు ఈ రమేష్ కార్యక్రమంకు అధ్యక్షత వహించగా ఆర్మూర్ డివిజన్ నాయకులు R Damodar, M Limbadri, B Kishore, M Naragoud, మండల నాయకులు B Sarpanch Sailu, J Balareddy, J Erranna, M Pandari, M Anish తదితరులు ఇటు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ దేశంలో కామ్రేడ్ లెనిన్ పుట్టినరోజు సందర్భంగా, ఏప్రిల్ ఇరవై రెండు సందర్భంగా మొత్తం ఈ దేశ ప్రజలకు ఒక విముక్తి మార్గాన్ని చూపించినటువంటి కామ్రేడ్ లెనిన్ను స్ఫూర్తిగా తీసుకొని ఇక్కడ పార్టీ ఆవిర్భవించింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ ప్రాంతంలో, ఈ జిల్లాలో, రాష్ట్రంలో సాయుధ పోరాటాలే కాదు, ప్రజా ఉద్యమాలు, సాంస్కృతిక ఉద్యమాలు, విద్యార్థి రైతాంగ ఉద్యమాలు, అనేక పోరాటాలు కామ్రేడ్ లెనిన్ వంటి విప్లవోద్యమం రేపు రానున్న పోరాటంలో ప్రజాక్షేత్రంలో మాస్ లైన్ మూవ్మెంట్ నిర్మి నిర్మించి మొత్తం లెనిన్కి ఒక నిజమైన నివాళి, లెనిన్ మార్గంలో నడిచి లెనిన్కి ఒక ఆదర్శప్రాయ లెనిన్ ఆదర్శప్రాయంగా తీసుకుని ఆయన వారసులుగా మేము ముందుకు పోవటానికి ఈ రోజు లెనిన్ పుట్టినరోజు సందర్భంగా ఎర్ర జెండాను ఎగరేస్తున్నాం. సుత్తి కొడల జెండాను ఎగరేసి ఆయన ఆయన ఆయనకు నివాళులు అర్పించడమే కాదు, ఆయన మార్గంలో మాస్ లైన్లో పెద్ద మాస్ లైన్లో ప్రజా ఉద్యమం నిర్మిస్తామని శపథం పూనుతా ఉన్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.